జనసేన నాయకుడు కిరణ్ రాయల్ ఏదో మాట్లాడుతున్నాడు, ఒకసారి విందాం. రారా కిరణ్ రాయల్ గా.
ఒక సన్నివేశం ఉంది.
ఏంటది?
అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేటీఎం వాళ్ళు మా అన్న పులి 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 అంటారు.
ఆ, ఆ, పేటిఎం ఆహా, ఆ, ఓకే, అవునా?
అంటే ఎవరు? జగన్ ని. అందులో పులి సీన్ ఉంది. మా అక్కడ జగనే కనిపించాడు. పవన్ కళ్యాణ్ గారు మూసుకొని కూర్చోమంటాడట, పులి వెనక్కి వెళ్ళిపోతుంది.
ఆ, ఆహా, అవునా?
నిజంగా మాకు ఆ సన్నివేశం బాగా నచ్చింది.
నచ్చిందా?
సోషల్ మీడియా వైసీపీ వాళ్ళకి బాగా పనికొస్తుందేమో వాడుకోండి.
ఆ, ఓకే, బాగా వాడతాం. అరే కిరణ్ రాయల్ గా నీ పేరులో రాయలు ఉంది కానీ చెత్త నా కొడక, నీ మాట రాయల్టీ లేదు. అరే నీకు సిగ్గు శరం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజాయితీగా పుడితే, నేను ఒకటే చెబుతా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిజాయితీగా పనిచేస్తున్నామా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే డబ్బుల కోసం పనిచేస్తున్నామో నువ్వు నిరూపించాలి. నీకు దమ్ము ధైర్యం ఉంటే నిరూపించాలి. రే మా నాయకుడు పులిరా, మా నాయకుడు దమ్మున్న నాయకుడు, నిజాయితీ గల నాయకుడు, పౌరుషం ఉన్న నాయకుడు రా మా నాయకుడు. పౌరుషం ఉంది కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో సింగల్గా పోటీ చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గాను నూట యాభై ఒకటి కోటి నిరూపించాడే. దాన్నే దమ్మున్న నాయకుడు అంటారు, నిజాయితీగా నాయకుడు అంటారు, పౌరుషం నాయకుడు అంటారా. మీ నాయకుడికి పౌరుషం ఉంటే, దమ్ము ఉంటే ఒకటే చెబుతా ఉన్నాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద సింగల్గా పోటీ చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గాను నూట యాభై రెండు కొట్టి నిరూపించమను. అప్పుడు ఒప్పుకుంటాం మీ నాయకుడు దమ్ము ధైర్యం గురించి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే కొడక, చెత్త నా కొడక, నీ నాలుక బయటికి లాగి కోసి పడేస్తాం, గుర్తుపెట్టుకో. జై హింద్, జై జగన్.